జగిత్యాల లింగబలిజ బలిజ వారు ఈరోజు ఏర్పాటు చేసిన కార్యక్రమం ఏంటంటే, శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు శ్రీ లింగాయత్ లింగబలిజ సంఘానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన శుభ సందర్భంగా జగిత్యాల జిల్లా లింగాయత్ లింగబలిజ వీర సమాజం అందరి కృతజ్ఞతలు తెలపడానికి ఈ యొక్క కార్యక్రమం పాలాభిషేకం మీ రైతు చౌరస్తాలో ఏర్పాటు చేసి అందరం గంభీరంగా ఏర్పాటు చేసిన కోరుతాను.
జై వీరశైవ, జై వీరశైవ,
దశాబ్దాల కల నిన్న నెరవేరిన రోజు. రేవంత్ రెడ్డి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంట వెనువెంటనే వంద రోజుల లోపల బీసీ కులగణ చేపట్టడం జరిగింది. దాన్ని పూర్తిగా అసెంబ్లీ తీర్మానం చేసి ఈ రోజు సర్వేకు ఆమోదించడం జరిగింది.
జై వీరశైవ.
అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో వీరశైవ లింగాయత్ లింగ బలిజలు ఆర్థికంగా వెనుకబడి చాలా రెక్కాడుతూనే డొక్కాడే పరిస్థితి కులాలు చాలా ఉన్నాయి.
జై జై అందరి.
ఇందులో కొద్ది శాతం మాత్రమే ఆర్థికంగా ఉన్నవారు, తొంభై శాతం ఆర్థికంగా లేని కులం లింగబలిజ కులం వారు ఉన్నారు. ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఇచ్చిన దాని మేరకు ఈరోజు వంద రోజులనే వీరశైవ లింగాయత్ లింగ బలిజను ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ శెట్టర్ గారికి, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారికి, అదేవిధంగా జగిత్యాల శాసనసభ శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న కుల పెద్దలందరికీ కూడా జగిత్యాల జిల్లా వీరశైవ లింగాయత్ లింగబలిజ తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల ఈ యొక్క లింగబలిజలు ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఇతర రంగాల్లో కానీ ఈ కార్పొరేషన్తో ఈ కులంలో ఉన్నవారు చాలా ముందుకు వస్తారని కోరుకుంటూ, ఈ ముందు ముందు రాష్ట్ర ప్రభుత్వం ఏ కార్యక్రమం పెట్టినా కానీ వీరశైవ లింగాయతులందరూ కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారికి కట్టుబడి ఉండాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నారు.
ఈరోజు వీరశైవ మత ప్రచార మతోద్ధారకులు పంచాచార్యులకు బసవేశ్వరునికి పాదాభివందనం తెలియజేస్తూ, మరి వీరశైవ ధర్మం అనేటువంటిది గొప్ప ధర్మం ఈ భారతదేశంలో. మరి కర్ణాటకకు పక్కన ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో వీరశైవ లింగాయత్స్ దాదాపు చాలా జిల్లాలో ప్రభావితం చేసేటువంటి శక్తి ఉన్నటువంటి వ్యక్తులు. మరి ఈనాడు ఒక జహీరాబాద్ పార్లమెంట్ అనేటువంటిది వీరశైవ లింగాయత్ ముద్దుబిడ్డ పార్లమెంటు గెలిచేటువంటి ఒక నియోజకవర్గంగా రూపాంతరం చెందింది. కానీ వీరశైవ లింగాయత్స్కు ఒక ప్రత్యేకమైన కుల వృత్తి అనేటువంటిది ఉండదు. వారు వివిధ వృత్తుల్లో ఉంటారు, కానీ ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు. మరి ఆనాడు లింగబలిజను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బీసీటీలో కలిపినట్లయితే కలిపారు. తర్వాత ఈరోజు మరి ఎవరైతే ఈ వీరశైవ ధర్మంలో ఉన్న వ్యక్తులు వారు చదువుకున్న పిల్లలకు కానీ ఆర్థిక సాయం అందించడానికి కానీ విదేశాలకు వెళ్ళే వారికి కానీ వారు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తే వారి ఆర్థిక సహాయం చేయటానికి ఒక ఆర్థిక స్వావలంబన సమకూర్చడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ. ముఖ్యంగా ఒక విషయం చెప్తాను, మన బీసీ వెల్ఫేర్ మినిస్టరు పొన్నం ప్రభాకర్ గారు మా సురేష్ శెట్టి గారి గారికి చాలా అత్యంత సన్నిహితుడు. ఈ బిల్లు రాకముందు ఒక నెల రోజుల ముందు మహబూబ్నగర్ పర్యటనలో ఉన్నప్పుడు ఈ యొక్క వీరశైవ లింగాయత్స్ యొక్క కార్పొరేషన్ ఏర్పాటు సందర్భం వచ్చినప్పుడు సార్ వైసాబ్ తప్పకుండా ఇది ఎన్నికల లోపలనే చేయాలి, ఎందుకంటే మేము వీరశైవ లింగాయత్స్ కొంచెం ఆత్మాభిమానంతో ఉండేవాళ్ళం, మరి మాకు ఆర్థికమైనటువంటి సహాయం జరగాలంటే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఆ కార్పొరేషన్ ద్వారా మా మాలో ఉన్నటువంటి పిల్లలు ఆర్థికంగా కానీ మరి వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళు పరిహారాలు చెప్పినాం. మరి ఈరోజు మరి మా జగిత్యాల శాసన జీవన్ రెడ్డి గారు కావచ్చు, అందరి కృషి వలన ముఖ్యంగా సురేష్ శెట్టి గారి యొక్క నాయకత్వం వలన ఈరోజు వీరశైవ లింగాయత్కు ప్రత్యేక రాష్ట్ర కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి రే రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, సురేష్ శెట్టి గారి గారికి, జీవన్ రెడ్డి గారికి, కాంగ్రెస్లో ఉన్నటువంటి మరి అందరూ కూడా మరి జగిత్యాల వీరశైవ సమాజం లింగబలిజ సంస్థ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.